హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు సరదాగా మూవీకి బీచ్కి వెళ్దామని చెల్లి వాళ్ళ పిల్లలు గోల్ చేస్తే తీసుకొని వెళ్ళాము. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది సింహాచలం. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో కొండపైన, చాలా చాలా బాగుంది. మూవీకి అని వెళ్తే అక్కడ మూవీకి 16 ఇయర్స్ బిలో వాళ్ళని ఎంట్రీ లేదని అన్నారు. అందుకని చెప్పేసి సెంట్రల్ అంతా ఏదో సరదాగా అలాగా తిరిగారు, గేమ్స్ అవి ఆడుకున్నారు. అక్కడ చిన్న ఫెస్ట్ ఏదో జరుగుతుంది, చిన్న పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ ఏదో జరుగుతుంది. తను మా చెల్లి, నేను. సెంటర్లో చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, అక్వేరియంలో వేసుకునే ఫిష్ ఉంటే అక్కడ వెళ్ళి అడిగాము. ఎంత అంటే ఒక్కటి 200 అని చెప్పారు. ఫుడ్ 30 రూపీస్ ఎక్స్ట్రా కొనుక్కోవాలి. ఇంకా మూవీ ఎలాగా లేదు కదా అని చెప్పేసి ఇక్కడే లంచ్ చేసి బీచ్కి వెళ్దామనేసి ప్లాన్ చేసుకున్నాము. మధ్యాహ్నం వరకు అక్కడే అలాగా అటు ఇటు తిరుగుతూ గడిపేసాము. వీళ్ళేమో చిన్న మినీ మూవీస్ ఏవో చూడడానికి వెళ్ళారు పిల్లలు ఐదుగురు కలిపి. ఇంకా మేమైతే అలా తిరుగుతూ ఉన్నాము. మూవీ ఎలాగో లేదు కదా, మినీ మూవీ అయినా చూస్తామని చెప్పేసి డబ్బులు కట్టి వెళ్ళారు. అదే కార్డు అది కొనుక్కోవాలి. ఇక్కడ చిన్నపిల్లలు అవి ఆడుకోవడానికి చాలా ఉంటాయి సెంటర్లోని, బాగా ఎంజాయ్ చేస్తారు చిన్నపిల్లలు అయితే. ఇదిగోండి ఇవే మినీ మూవీస్. మధ్యాహ్నం లంచ్ అయితే ఇది. వీళ్ళందరూ egg fried rice, chicken biryani, parotas తీసుకున్నారు. మా చెల్లి నేను వెజ్ బిర్యానీ తీసుకున్నాము. తినేసిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ ఈ కార్లు ఏవో రేసింగ్ అలాంటివి ఉన్నాయి కదా, ఇక్కడ ఆడుకుంటున్నారు. మా అబ్బాయి అయితే ఇంజనీరింగ్ చదువుతున్నారు. వాళ్ళు రమ్మంటే వాళ్ళు రాలేదు. వీళ్ళు ముగ్గురు మా చెల్లి వాళ్ళ పిల్లలు. మా పిల్లలు అయితే తెగ ఆడేవారు చిన్నప్పుడు. ఇప్పుడు రమ్మంటే అసలే రారు, ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు కదా. ఇంకా అక్కడి నుంచి అయితే బీచ్కి వచ్చేసాము. నీ డ్రెస్ బాగుంది, ఒకసారి ఇలా రౌండ్గా తిరుగు అంటే తిరిగింది మా చెల్లి వాళ్ళ పాప. ఆ రోజు సండే అవడం బట్టి చాలా ఎక్కువ మందే ఉన్నారు జనాలు. మా వారేమో వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తున్నారు బీచ్లో కొద్దిసేపు అలా ఆడుకొని వద్దాం రండి అనేసి. తర్వాత మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి జాయిన్ అయ్యాడు వాళ్ళతోని. నేను, మా చెల్లి, మా పెద్ద మేనకోళ్ళు, మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయి పక్కన కూర్చొని బీచ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం అలా చూసుకుంటూ. సముద్రం చూడడానికి ఎంత అందంగా ఉంటుందో అంత భయంకరంగా ఉంటుంది. బీచ్కి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఈ వేసవి సెలవులు అయితే ఇలా జరిగాయి. మేము దూరంగా ఎక్కడికి వెళ్ళాము, వైజాగ్లో అయితే మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఎంజాయ్ చేయాలంటే బీచ్ ఒకటి చాలు, ఇంకా అక్కడే టైం గడిచిపోతూ ఉంటుంది. ఇలా బీచ్ కాసి చూస్తూ ఉంటే మనకి టైం అనేది అసలు తెలియదు. వ్లాగ్స్ అయితే నేను ఎప్పుడు తీయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా ఎలాంటి వీడియోస్ పెడితే బాగుంటుందో సజెస్ట్ చేయండి. బీచ్ చూస్తే ఇంకెవరికైనా ఆగాలనిపిస్తుందా అండి? అలాగే మేము కూడా ఒకసారి అలా నీటిలో దిగి కొద్దిసేపు అలా ఆడుకొని వచ్చేసాము. ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము బీచ్లో ఆడుకొని. ఇంకా ఇలాంటి వ్లాగ్స్ కావాలనుకున్న వాళ్ళు వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. బీచ్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత సెక్యూరిటీ ఉన్నా సరే ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.